సూపర్ స్టార్ కృష్ణ కథానాయకుడుగా, అందాల తార జయప్రద కథానాయికగా జీవీకే ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మాత నవభారత్ బాబురావు నిర్మించిన సూపర్ హిట్ చిత్రం మాయదారి అల్లుడు. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం నవంబర్ నెల పన్నెండవ తేదీన విడుదలైంది. సత్యనారాయణ, శ్రీధర్, గిరిబాబు, అల్లు రామలింగయ్య, రాజుబాబు, జగ్గయ్య ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. మాటలు పాటలు ఆచార్య ఆత్రేయ అందించిన ఈ చిత్రానికి జేవి రాఘవులు సంగీతం అందించారు. దొరలా వచ్చాడు దొంగ, సొప్పనాతి సుందరాంగి ఈ రెండు పాటలు మంచి ప్రేక్షకాదరణ పొందాయి. ఈ చిత్రం హీరో కృష్ణ నటించిన నూట ఎనభై ఐదో చిత్రం కాగా హీరోయిన్గా జయప్రద కృష్ణ జోడీగా నటించిన ఇరవై మూడో చిత్రం. ఈ చిత్రం హీరో కృష్ణ దర్శకుడు కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో ఇరవై రెండో చిత్రం కాగా కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ జయప్రద జంటగా నటించిన ఏడో చిత్రం. ఈ చిత్రం చిత్తూరు పట్టణంలో ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్లో మొదటి వారం యాభై రెండు వేల రూపాయలకి పైగా వసూలు చేసి అప్పటికి చిత్తూరు టౌన్ ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. తణుకు పట్టణంలో వెంకటకృష్ణ థియేటర్లో దాదాపు నలభై వేలకు పైగా వసూలు చేసి టౌన్ రికార్డును క్రియేట్ చేసింది. గుంటూరు పల్లవి థియేటర్లో మొదటి వారం ఎనభై వేలకు పైగా వసూలు చేసి గుంటూరులో అప్పటికి ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. విజయవాడలోని శాంతి థియేటర్లో డైరెక్ట్గా రెగ్యులర్గా ఆటలతో యాభై రోజులు ఆడిన ఈ చిత్రం ఏలూరు వెంకటేశ్వర థియేటర్లో నలభై తొమ్మిది రోజులు, విశాఖపట్నంలో రాజేశ్వరి థియేటర్లో నలభై రెండు రోజులు ఆడింది. షిఫ్ట్లపై మొత్తం పదహారు కేంద్రాల్లో యాభై రోజులు ఆడిన ఈ చిత్రం ఒక కేంద్రంలో షిఫ్ట్లపై వంద రోజులు ఆడింది. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Venkat Talks.